నమస్తే, నేను మీ వాసా లక్ష్మణ. పద్మశాలి సమాజం ముందు రెండే దారులున్నాయి. ఏ దారిలో వెళ్ళాలో పద్మశాలి సమాజం బాగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకోవాలి. ఇది ఒట్టి ఒట్టి మాటలు కాదు, పద్మశాలి సమాజ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. పద్మశాలి సమాజ భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఒక తెలంగాణ విషయం తీసుకుంటే, తెలంగాణ వచ్చిన తర్వాత గత పదేళ్ళ బీఆర్ఎస్ పాలన లోపల ఒకటంటే ఒక సంక్షేమ పథకం కూడా రాలేదు. ఓట్లు వేయాలి, అరక తినాలి అనే విధంగానే గత ప్రభుత్వ తీరు కనిపించింది. మరి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వము రేవంత్ రెడ్డి ఒక మూర్ఖత్వం వల్ల, ఒక ఒక నిరంకుశ పాలన వల్ల ఒకే ప్రాంతంలో అతి కొద్ది కాలంలో ఉపాధి కరువై పది మంది నేత కార్మికులు ఆత్మహత్య చేసుకున్నారు. కనీసం పట్టించుకునే పాపాన కూడా ప్రభుత్వం పోతలేదు పోతలేదు. ఇక ఇక అసలు ఎక్కడ పద్మశాలిలో ఓటు తప్ప ఎక్కడ కూడా వాటలేదు. ఒక తెలంగాణ విషయం కాదండి, తెలంగాణ ఆంధ్ర అని సంబంధం లేకుండా దేశవ్యాప్తంగా పద్మశాలి సమాజ స్థితిగతులు ఇట్లే ఉన్నాయి, ఇట్లే ఉన్నది. మరి ఇట్లా ఊరుకుంటూ ఊరుకుంటూ పోతుంటే రేపు పద్మశాలిల భవిష్యత్తు ఏంటిది? ఏంటిది? బతకలేక చచ్చిపోయేందుకే మనం పుట్టినామా? ఆలోచించండి పద్మశాలి సోదరులారా. ఇప్పుడు ఒకటే ఉందండి, నేను మార్కండేయుని బిడ్డను, నాది మార్కండేయుని అంశం అనుకునే పద్మశాలి కుల బాంధవులారా, ఒక్కసారి గుండెల మీద చేతి పెట్టుకుని ఆలోచించండి. మనకు దమ్మున్నదా లేదా? మనకు పౌరుషం ఉన్నదా లేదా? యమధర్మరాజునే గడగడలాడించిన మార్కండేయుని బిడ్డలం మనము. కానీ ఇలా ఒక తెలంగాణలో కాదు, దేశవ్యాప్తంగా పద్మశాలి సమాజ స్థితిగతులు ఇదే విధంగా ఉన్నది. ఎక్కడ చూడు బానిసత్వమే. మరి ఈ దేశం వాళ్ళం కాదా మనము? ఈ దేశ ఆర్థిక వాటాలో మనకు భాగస్వామ్యం లేదా? ఈ దేశ ఉపాధి అవకాశాల్లో మనకు భాగస్వామ్యం లేదా? ఈ దేశ పరిపాలన లోపల మనకు భాగస్వామ్యం లేదా? ఆలోచించండి. మన ముందు ఒకటే మార్గ రెండే మార్గాలు ఉన్నాయి. ఒకటి, కొట్లాడి పద్మశాలి సమాజానికి రావాల్సిన ప్రతి హక్కును సాధించుకోవడం. రెండోది, మేము చేతగానోళ్ళము, మేము బానిసలుగా మిగిలిపోతామని తలదించుకొని బతకడం. ఆలోచించండి పద్మశాలి సోదరులారా, రెండు దారులలో ఏ దారిలో వెళ్దాం? ఒక పద్మశాలి బిడ్డగా నేనేమనుకుంటున్నా అంటే, ఖచ్చితంగా కొట్లాడదాం, హక్కులు సాధించుకుందాం. ఈ దేశ ఆర్థిక వాటాలు, ఈ దేశ రాజకీయ వాటాలో, దేశ ఉపాధి అవకాశాల వాటాలో, ప్రతి వాటాలో మన వాటా మనం సాధించుకుందామని నేను అనుకుంటున్నాను ఒక పద్మశాలి బిడ్డగా. మీరు అనుకుంటున్నారా? అనుకుంటే ఈ వీడియో షేర్ చేయండి. లేదు బానిసలు మిగిలిపోతాం అనుకుంటే వెళ్ళిపోండి, పక్కకి వెళ్ళిపోండి. కుల బాంధవులారా, ఇది మన పద్మశాలి భవిష్యత్తుకు సంబంధించిన విషయం. ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఫాలో అవుతుండండి. మీ సలహాలు తెలియజేయండి, సపోర్ట్ అందించే ప్రయత్నం కూడా చేయండి. కానీ మీ సపోర్ట్ లేకుండా మా సంకల్పం ముందుకెళ్ళదు కుల బాంధవులారా. జయ పద్మశాలి.
సాధించే స్థాయిలో ఉందాం. రూల్ చేద్దాం, రూల్. మనం ఏ రాజకీయ భిక్ష మనకు అవసరం లేదు. రూల్ చేద్దాం, శబ్దం చేద్దాం. ఆ శబ్దం ఎట్లుండాలంటే ఒక్కసారి జై పద్మశాలి అంటే చాలు, మొత్తం రాజకీయ ప్రపంచం.